తిరుపతి జిల్లా గూడూరు కలుషిత ఆహారం తిని అస్వస్థతకు గురైన నాయుడుపేట అంబేద్కర్ గురుకుల పాఠశాల విద్యార్థులను పరామర్శించిన రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి. తిరుపతి జిల్లా కలెక్టర్ గూడూరు ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స పొందుతున్న విద్యార్థులను పరామర్శించిన మంత్రి విద్యార్థుల ఆరోగ్య పరిస్థితి గురించి డాక్టర్లను అడిగి తెలుసుకున్న మంత్రి.
ఈ ఘటనపై జిల్లా జాయింట్ కలెక్టర్తో విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటాం. రాష్ట్రంలో ఎక్కడా ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపడతాం. విద్యార్థుల పట్ల అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే చర్యలు తప్పవు. రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలా వీరాంజనేయ స్వామి.
ఆ? పర్వాలా, నేను కూడా డాక్టర్నే. ఆ? నీళ్ళ విరేచనైనా బంక పడిందా? నీళ్ళేనా? కడుపులో నొప్పి రాలేదా? మీ రూమ్లో ఎంతమంది ఉన్నారు పిల్లలు?
ఫినిష్.
ఏ క్లాసు? నీకు ఎన్ని మోషన్స్ అయినాయి? అమ్మా, 4 సార్లు అయినాయి. కడుపులో నొప్పి ఏమైనా ఉందా? కడుపులో నొప్పి ఏమైనా ఉందా? వామిటింగ్స్ ఏం లేవుగా? ఇప్పుడు ఎట్లా ఉందా? హుషారుగా ఉందా? ఉదయం తిన్నావా? రాత్రి ఏం తిన్నా? రాత్రి ఏం తిన్నా?
Full name sir the Bala Veeranjaneya. Doctor Dola Sri Bala Veeranjaneya. Doctor Dola Sri Bala Veeranjaneya Swamy.
నిన్న night
Social welfare. Doctor Shri.
Sir, ఇతనికి నిన్న మార్నింగ్ నుంచి 4 ఎపిసోడ్స్, 4 సార్లు విరోచనాలు.
Okay.
నిన్న మార్నింగ్ పూరి తిన్నాడు. మనకేంటంటే ఈ 2 కారణాల వల్ల వచ్చినట్టుంది సార్. నిన్న శనివారం రాత్రి వండిన పూరి సండే మార్నింగ్ కూడా అదే కంటిన్యూ చేశారు.
మీరు మాకు షేర్ చేస్తారా లేదంటే?
మళ్ళీ నిన్న నైట్ మధ్యాహ్నం పెట్టిన చికెన్ కూడా నైట్ పెట్టారు. These 2 reasons
కన్నా కూడా ముందు పూరీకే మోస్ట్ ఛాన్సెస్ ఉండొచ్చు సార్.
ఈ రెండిట్లో ఏదో ఒకటి అయ్యి ఉండొచ్చు సార్. ఎక్కువ మంది అదే అన్నారు.
మోస్ట్ ఛాన్స్.
పేషెంట్స్ కాదు, మన పిల్లలతో మాట్లాడితే ఎక్కువ మంది అది తిన్నామన్న తర్వాతనే వచ్చింది అంటున్నారు.
కూర బాగుందా?
షేర్ చేస్తారా మాకు?
నేను ఉదయం మొన్నటి కూర పెట్టారా?
చేస్తాను సార్.
నిన్న ఉదయం పూరీలో కూర కుర్మా మొన్న నైట్ నిన్న తిన్నారా? నిన్న ఉదయం ఏం తిన్నారు పూరీలో? కూర్చోండి, కూర్చో కూర్చోవచ్చు, కూర్చో ఫ్రీగా.
వెనక్కి జరుగు నాన్న.
బీపీ
ఫీవర్ స్లైట్ జ్వరం
అంటే నాకు ఇంకో డౌట్ వచ్చింది సార్, మనం ఏసీలో నుంచి దిగాం కదా, వేడిగా ఉందేమో అనిపించింది. ఒకసారి డాక్టర్ గారు టెంపరేచర్ చూడండి అమ్మా.
సార్.